స్వాములు రేపు శబరిమల వెళ్తారనగా night తీసి మినీ వ్లాగ్ ఇది. పూలు రేపు చాలా అవసరం కదా, అందుకని చెప్పేసి night చాలా పూలు అయితే తీసుకొచ్చి ఇది వచ్చేసి అర కేజీ, అర కేజీ పూలు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అంట. డైలీ మాకు వచ్చే పూలు ఆమె అయితే పది రూపాయలకి తొమ్మిది పూలు ఇచ్చింది. లెక్కన పూలకి ఎంత లాభం వస్తుంది మీరు ఆలోచించండి. అర కేజీ యాభై రూపాయలకి ఇన్ని పూలు వస్తాయి. అదే మనం వాళ్ళ దగ్గర ప్యాకెట్లు కొన్నాం అనుకోండి, ఒక యాభై పూలు అయినా వస్తాయో రావో. ముందు అయితే నేను ఎప్పుడైనా సరే గుమ్మానికి అయితే కంపల్సరీగా అయితే కడతాను. అంతకు ముందు అయితే నేను తిరుపతిలో ఒక దండ అయితే తీసుకొచ్చాను. చూసారు ఎంత బాగుందో కదా. దీని రేట్ వచ్చేసి నాకైతే గుర్తులేదు, చాలా రోజులు అవుతుంది కదా. మార్నింగ్ లేచి పనులన్నీ చేసుకోవాలంటే చాలా టైం అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి night చాలా వరకు అన్ని పనులు అయితే చేసేసుకున్నాను. ఇక ఇవన్నీ పటాలు శుభ్రం చేసి పూలు పెట్టి ఇవన్నీ అయితే శుభ్రం చేసేసుకున్నాను. మా పూజ గది ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. పూలు చాలా బాగా డెకరేట్ చేశాను అనుకుంటున్నాను. నాకు తెలుసు, ఎందుకంటే మంచిగా డెకరేట్ చేసేవాళ్ళు, కానీ ఎవరు టాలెంట్ వాళ్ళది కదా. ఇక బయట వచ్చేసి నైటే నేను కల్లాపు చల్లి ముగ్గు అయితే వేసాను, అంటే రంగు కల్లాపులేండి. ముగ్గు కూడా చాలా సింపుల్ గానే వేసేసాను. నేను night పనుకునేసరికి ఎంత అయింది అనేది నేను లాస్ట్ లో చెప్పాను, కంపల్సరీగా లాస్ట్ వరకు అయితే చూడండి. ఎప్పుడు ఇలా టైం తీసుకోం కదా, ఎప్పుడైనా ఇలా పని ఉన్నప్పుడే కదా తీసుకునేది. టైం పట్టిందని చెప్పి అనుకోకూడదు. ముగ్గు వచ్చేసి చాలా సింపుల్ గా చిన్నగా వేసాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక్కడ నుంచి స్వామి వీడియోస్ వస్తాయి, అంటే నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా స్వామి అయ్యప్ప స్వామి పాటలు వేసి నేను మినీ బ్లాగ్ అయితే పెడతాను. అంటే గుమ్మాలకి వీటన్నిటికీ పసుపు కుంకుమ అయితే పెట్టాను. నాకు వచ్చేసి టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే పట్టింది పని అన్ని కంప్లీట్ అయిపోతానికి. మార్నింగ్ చేసుకున్నాం అనుకోండి చాలా టైం వేస్ట్ అయిపోయింది, ఎందుకంటే ఒక పక్క అన్నం కూరలు ఇవన్నీ వండుకోవాలి కదా. ఇక ఇవన్నీ చేసి పనుకునేసరికి నాకు లెవెన్ థర్టీ అయిపోయింది. వీడియో అనిపించింది కామెంట్ చేయండి. బాయ్.